Welcome to R S creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం అంగడి అనేది జరుగుతుందండి. ఇదే ఏరియాలో బళ్ళు కానీ ఆవులు కానీ మన గొర్రె పొట్టేలు గొర్రెలకు సంబంధించి ఇది ఒకటే ఏరియా జరుగుతుందండి అంగడి. ఈ వారం మనం సిద్దిపేట అంగడిలో బళ్ళ రేట్లు ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఇక్కడ ఆవులు తక్కువ వస్తాయండి, బర్రెలు ఎక్కువ వస్తుంటాయి ఇక్కడికి. వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కాకపోతే చాలా పెద్ద బళ్ళు వచ్చినాయి ఈ వారం ఈ సంతలోకి. అన్నం తెలిసి అడుకుందాం. అన్న మీవేనా బళ్ళు ఇవి?
మాయనే వేణుగోపాల్ రెడ్డి.
ఏం పేరు నీ పేరు? వేణుగోపాల్ రెడ్డా? ఓకే అన్న. ఈ బళ్ళు ఐదు బళ్ళు నీయేనా? ఆరు బళ్ళు.
ఆరు బారు ఉన్నాయి.
ఓకే అన్న. నీ దగ్గర బళ్ళు ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి బళ్ళు?
లక్ష పది నుంచి ఎనభై ఐదు దాకా ఉన్నాయి.
ఇప్పుడు ఈ బర్రె ఏం రేటు ఉందన్న? ఇది లక్ష పది చెప్తున్నాం.
ఇది లక్ష పది చెప్తున్నా, లక్ష పది చెప్తున్నా.
పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
పూటకు ఆరు
పూటగారారు. గ్యారంటీ ఇస్తారా పాలకు?
గ్యారంటీ ఇస్తాం.
ఓకే అండి, లక్ష పదివేలు చెప్తాడు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ రేట్ ఏం కాదండి, మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది బర్రె? ఇది ఒక వారం టైం ఉందా?
వారం టైం ఉంది, వారం టైం ఉంది.
వారం రోజులు టైం చెప్తున్నాండి. లక్ష పదివేలు చెప్పిండు. ఈ సైజ్ బల్లు ఎన్నో ఈత అనేది?
ఇప్పుడు ఇంకా రెండో ఐదు
ఇప్పుడు ఇంత రెండో ఈత, రెండో ఈత ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ అండి. బర్రె మాత్రం ఈ సైజు ఇంకా వారం పది రోజులు టైం పడుతుంది. పూటకు ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తారన్నా?
పూట పూటకారు.
ఓకే అన్న. ఇప్పుడు ఈ బర్రె అన్న తొలి పడ్డలే ఇవి రెండు తొలిసూరి పడ్డలండి.
ఈ రెండు తొలి పండుగ, తొలి పండుగ. ఇది
ఇవి రెండు మంచి సైజు ఉన్నాయి ఇవి.
ఇది జాఫరాబాద్ క్రాసు, జాఫరాబాద్ క్రాస్,
జఫరాబాద్ క్రాస్ ఇది? ఓకే, అట్లే ఉంది కొమ్ము కొంచెం.
జాఫరాబాద్ క్రాస్.
ముర్రా కాదు అది,
ముర్రా జాఫరాబాద్లో క్రాసు, క్రాస్.
క్రాసు. ఓకే, జాఫరాబాద్ క్రాసు. అవి కిందికి ఉంటే కొమ్మల వీటి.
ఇది ముర్రా, ఇది ముర్రా, ఇది ముర్రా.
ఇది ముర్రా. ఓకే, ఇప్పుడు తొలిపాట అంటున్నావు కదా ఇది, ఇదేం చెప్తున్నావు అన్న ఇక్కడ ఫస్ట్ది?
రెండు కలిసి లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నా.
రెండు కలిసి లక్ష అరవై ఐదు వేలు.
రెండు కలిసి లక్ష అరవై ఐదు వేలు
రెండు కలిసి ఫస్ట్ లాక్టేషన్ లాక్టేషన్ అంటే రెండు కలిసి లక్ష అరవై వేలు చెప్తాడు. మనకి బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఏ బర్రె అయినా ఆవైనా ఏదైనా బయట పెట్టి మనం మాట్లాడుకుంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు.
మాట్లాడుకోవచ్చు.
ఐదు పది వేల బేరం ఖచ్చితంగా తగ్గుతాయి. మనం చూసి మాట్లాడుకుంటే ఇంకా తగ్గించే అవకాశాలు ఉంటాయండి ఖచ్చితంగా. మంచి తొలిపాట్లు బాగున్నాయండి ఇవి. సైజు మాత్రం మంచిగా ఉన్నాయి, క్వాలిటీ. ఇది ఇదన్నా
ఇది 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 పూటకు ఐదు ఐదు అవుతుంది, పది లీటర్ ఇస్తుంది.
పది లీటర్లు పాలు ఇస్తుంది పర్ డే.
దుడ్డే మగ దుడ్డనే.
ఓకే, ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు అవుతుంది ఇది.
జున్ను పాలు ఎన్ని అవుతున్నాయండి ఇప్పుడు?
ఐదు ఐదు అవుతుంది.
ఐదు ఐదు అవుతుంది. ఓకే, ఐదు ఐదు లీటర్ పాలు అంటే జున్ను పాలు ఐదు ఐదు అవుతున్నాయా?
జున్ను వాళ్ళు ఐదు ఐదు అవుతుంది.
ఎన్నో సెకండ్ ఇది అనేది రెండో ఈత.
రెండో ఐదు
ఓకే, ధర ఏం చెప్తున్నావు ఇది?
లక్ష ఇరవై ఐదు చెప్తున్నా.
లక్ష ఇరవై ఐదు. Okay, one lakh twenty thousand చెప్తున్నాండి. లక్ష ఇరవై వేలు చెప్తాడు.
పాల గ్యారంటీ.
పాల గ్యారంటీ ఇస్తా అంటుండు. ఈ సైజు ఉంది బల్లే.
మూడు పూటలు తీసుకొని తీసుకోపోమను.
సెకండ్ లాక్టేషన్, దుడ్డే ఆల్రెడీ ఉందండి, మగ దుడ్డే. ఓకే అన్న. పక్కది
ఒకటి పదిహేను చెప్తుంది.
లక్ష పదిహేను వేలు. ఏదైనా లక్ష పైనే ఉన్నాయి బళ్ళు దగ్గర.
లక్ష పైన.
ఓకే అండి. లక్ష ఎన్నో ఈత అనేది?
రెండో ఐదు
ఇది రెండో ఈత. లక్ష పదివేలు చెప్పడం జరుగుతుందండి. రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఎన్ని రోజులు టైం ఉందండి ఇది ఇంకా?
రెండు రోజులు టైం ఉంది. రెండు రెండు మూడు రోజులు ఉంది.
అంతే, రెండు మూడు రోజులే ఉందా?
రెడీ ఉంది.
రెడీ ఉందా? ఓకే అండి, చూద్దాం. ఇది కూడా దీని పొదుగు చూద్దాం.
చూసుకో ప్లాట్ఫామ్.
పాల పొదుగు ఈ సైజు ఉందండి. ఏదైనా లక్ష దరిదాపు లక్ష లక్ష రూపాయలు చెప్తున్నారు బళ్ళకైతే. జర పెద్ద సైజు ఉంటాయి బళ్ళు అయితే ఇవి. ఈ సైజు ఉన్నాయి అన్న.
ఇది ఎనభై ఐదు ఉంది.
ఇది ఎనభై ఐదు.
ఇది ఎనభై ఐదు. పాలు మూడు మూడు.
అరే పాలు తక్కువ ఉన్నాయని రేటు తగ్గింది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నా అండి. ఎన్నో ఈత అనేది?
మూడు ఐదు ఉంటుంది ఇప్పుడు.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ అండి. మూడో ఈత బర్రె ఎనభై ఐదు వేలు చెప్తుండ్రు. ఫైనల్ ఏం కాదు చెప్పింది. వారం రోజులు ఎంత అనేది?
ఉంటుంది.
వారం రోజులు ఎంత అని చెప్తుండ్రు. పాలు మాత్రం మూడు మూడు ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తా అంటుండు. బర్రె మాత్రం ఈ సైజు ఉందండి. ఎయిటీ ఫైవ్ థౌసండ్ వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం చూసి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. అన్న నీ మొబైల్ నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine four eight four six eight seven three five.
Double nine four eight four six eight seven three five Venugopal Reddy.
Venugopal Reddy.
Okay అన్న. రెండు తెలుసూరు పడ్డాలండి. ఈ సైజు ఉన్నాయి, క్వాలిటీ మాత్రం. రెండు తెలుసూరి అట, మన ముర్రా ముర్రా గేదెలు ఇవి. ఈ తొలసూరు పడ్డకి ఏం చెప్తున్నావు అన్న?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావా? వాళ్ళు ఎంత అడిగిరా ఇంత ముందుకు?
డెబ్బైకి వచ్చు, డెబ్బై అంటారు.
డెబ్బై అంటారా? అంటే బేరం దగ్గర ఉంది కదా మరి. తొలసూరు పడ్డ అంటే పాల గ్యారంటీ ఇప్పుడు ఏం చెప్పలేము కాబట్టి డెబ్బై ఐదు చెప్తాడు. ఫైనల్ ఏం కాదు, వాళ్ళు చెప్పింది అయితే ఫైనల్ కాదు, మనం మాట్లాడుకోవచ్చు. అది అక్కడిది డెబ్బై రెండు.
అది డెబ్బై రెండు.
అది ఇంతదా?
అది ఇంక నాలుగు నెలల సుడి.
నాలుగు సూడి. ఇది
ఇది వారం రోజులు.
వారం రోజులు ఇంతదా? ఓకేనే, వారం రోజులు ఇంత అని చెప్తున్నాండి. ఈ సైజు పడ్డ తొలిసూరిది. అది కొంచెం లేట్ టైం ఉంది అంటుండు. అది సెవెంటీ ఫైవ్ చెప్పిండు, అది సెవెంటీ టూ చెప్పిండు. తొలిసూరు పడ్డది కదా, మల్సూరా రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ బర్రె అండి.
ఇది మంచిది.
ఈ సైజు ఉంది, మన ముర్రా బర్రె ఇది. అన్న ఏం రేటు చెప్తున్నావు ఈ బర్రెకు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్ని నెలల సూడు ఉందన్న?
నాలుగు నాలుగు నెలలు.
నాలుగు నెలల సూడి. ఈ సైజు ఉందండి, నాలుగు నెలల సూడు ఉంది. అరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. దీని క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉన్నది. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్పిండండి. ఇది బార్గెనింగ్ చేసుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. మన సిద్దిపేట సంతలో ఈ విధంగా వచ్చినాయండి బళ్ళు. ఇంకా కూడా వస్తుంది, ఇంకా టైం ఉన్నది. ఇంకా కూడా వస్తాయి బళ్ళు, ఇంకా టైం ఉన్నది, ఇంకా వస్తూ ఉన్నాయి. ఇంకా కూడా ఇది రావాలి తక్కువ వస్తాయి సిద్దిపేట సంతలోకి. బళ్ళు కొద్దిగా ఎక్కువనే వస్తుంది ఈ మధ్యలో. అక్కడ టెంట్ల కింద సుడి బళ్ళు, ఇన్న బళ్ళు ఉన్నాయి ఆ టెంట్ల కింద. ముర్రా ముర్రా జాతి అండి బర్రె. కొంచెం లేట్ టైం ఉంది అంటుండు. బాబు ఏం ధర చెప్పినావు దీనికి?
అరవై రెండు.
అరవై రెండు వేలు చెప్పినావు. ఎన్ని నెలల సూడు ఉంది?
ఐదు నెలలు సుడి.
ఐదు నెలల సూడు ఉంది. ఐదు నెలల సూడి అరవై రెండు వేలు చెప్పినావు. ధర ఇప్పుడు రేట్ ఏం ఇది? సారీ, మన ఎన్నో అవుతుంది ఇది?
ఇది మూడు అవుతుంది.
మూడో అవుతా. ఓకే, మూడో లాక్టేషన్ అండి. అరవై రెండు వేలు చెప్పిండు. ఐదు నెలల సూడు ఉంది. ఈ సైజు ఉంది బర్రె.
మన లోకల్ పెయ్య అండి, లోకల్ బర్రె ఇది. ఈ సైజు ఉంది బాబు. ఎన్నో ఎన్నో అయితే బర్రె ఇది? రెండో అయితే బర్రె. పాలు ఎన్ని ఇస్తుంది?
ఐదు
పాలు ఐదు ఇస్తుందా? ఐదు లీటర్ పాలు ఇస్తుంది. ధర ఏముంది? ధర యాభై వేలు చెప్తున్నావా?
యాభై.
లోకల్ బర్రె అండి. వారం రోజులు ఇంతదా? వారం రోజులు ఇంతదా?
వారం కూడా పట్టదు. రెండు మూడు రోజులు.
రెండు మూడు రోజులు ఇంతదా?
వారం కూడా పట్టదు.
ఈ సైజు ఉందండి. రెండు మూడు రోజులు ఇంత అని చెప్తుండు బర్రెనైతే. యాభై వేలు చెప్పిండు. బేరం అనేది నడుస్తుంది. ఎంత అడిగారు బాబు మీరు?
నలభై లోపల అయిపోను.
నలభై రూపాయలు చెప్పమన్నారా? ఓకే, నలభై రూపాయలు చెప్పమంటారు. బేరం అనేది నడుస్తుంది. వాళ్ళు యా అది రైట్ తక్కువ ఉందిలే, కురుసాగా ఉంది బర్రె.
కురుస కురుసగా ఉన్నది.
ఆవు అండి, ఆవు లాగా రెండు ఉన్నాయి ఇవి. కొన్నారు అన్నగారు. అన్న మీదేనా ఇది? ఎంత కొన్నారు అన్న ఇది? యాభై వేలు పెట్టుకున్నారా? ఓకే, ఈ సైజు ఉందండి. ఆల్రెడీ ఇయ్యాలనే అయినట్టుంది కదా అన్న? ఇప్పుడే అయినిందా? ఓకే ఓకే ఓకే, ఇప్పుడే అయినింది. ఆడలాగానేమో అలాగనేది ఆడదేలాగానా? ఎన్ని లీటర్ పాలు చెప్పిండా? పది చెప్పిండా? పది లీటర్ పాలు చెప్పిండట అండి. ఎన్నో అవుతా ఇది? రెండో అవుతా. ధర ఏముందన్న? యాభై. యాభై వేలు తీసుకోవడం జరిగిందండి. రెండో ఈత ఆవు, పది లీటర్ల పాల గ్యారంటీ ఇచ్చిండు. దూడలాగా మాత్రం మంచిగా ఉంది. ఓహో ఓకే అన్న. తక్కువ ఉంటాయండి మన దగ్గర ఆవులు, తక్కువ ఉంటాయి, బర్రెలు ఎక్కువ ఉన్నాయి. ఇంక నాలుగు ఐదు ఆవులే వచ్చినాయి. ఇక్కడ మొత్తం టెంట్ల కింద పెద్ద బర్రెలు ఉంటాయండి, సూడి బర్రెలు పెద్ద బర్రెలు ఉంటాయండి. మన సిద్దిపేట అంగడి ఇది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఈ పడ్డ తెలుసుకుందామండి. బర్రె జర పెద్దగా ఉంది, సైజు ఉంది బర్రె ఇది. అన్న మీదేనా బర్రెది? ఓకే అన్న, ఏం రేట్ చెప్తున్నావు దీనికి? డెబ్బై ఐదు వేలు.
ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు చూడు, ఎనభై ఐదు వేలు బర్రె చెప్తున్నావా? ఎన్నో అవుతా అన్న ఇది?
రెండు ఐదు
రెండో అవుతా. ఎన్ని రోజులు టైం ఉందన్న?
ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు
పదిహేను రోజులు ఇంతది. రెండో అవుతానేనా?
రెండు ఐదు పదిహేను రోజులు
రెండో ఈత పదిహేను రోజులు ఇంతది. పాలు ఎన్ని ఇచ్చింది అన్న ఇది వరకు?
ఎనిమిది
ఎనిమిది. ఒక రోజుకి ఎనిమిది, పూటకు నాలుగు.
పూటకు నాలుగు
గ్యారంటీ ఇస్తారా పాలకు?
ఇస్తాం.
పాలకు గ్యారంటీ ఇస్తా అంటున్నా అండి. పూటకు నాలుగు గ్యారంటీ ఇస్తా అంటుండు. జర సైజు మాత్రం పెద్దగా ఉంది బర్రె. రెండో ఈత అంటుండు. పదిహేను రోజులు టైం ఉన్నది. ఎనభై ఐదు వేలు చెప్పిండు అంతేనా? ఎనభై ఐదు వేలు చెప్పిండండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. బర్రె మాత్రం ఈ సైజు ఉంది. ఓకే.